Welcome to Odp Properties. Friends, O D P ప్రాపర్టీస్ని contact అవుతూ చాలామంది తక్కువ బడ్జెట్లో ఇల్లులు కావాలని అడుగుతూ ఉంటారు. సో దాని దృష్టిలో పెట్టుకొని నేను అందరికీ ఇచ్చే సజెషన్ ఏంటంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తూ ఉంటాను. ఎందుకంటే ఏ సమయంలో అయినా మీకు మీ బడ్జెట్లో ఇల్లు వస్తుంది కాబట్టి అందుకే సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకుంటే ఇలా మీకు అప్డేట్ వస్తే మీరు కూడా తెలుసుకోవచ్చు అని నేనైతే మీకైతే చెప్తూ ఉంటాను. సో అందుకే ఈరోజు మనకైతే ఒక మంచి ఒక చిన్న ఇల్లు అయితే అమ్మడానికైతే వచ్చిందండి. థర్టీ నైన్ స్క్వేర్ యార్డ్స్తో ఈ యొక్క ఇల్లు అయితే ఉంటుందండి. కేవలం ముప్పై తొమ్మిది గజాలతో ఉంటుంది. ఇది ఒక కార్నర్ బిట్ అండి, నార్త్ వెస్ట్ కార్నర్ బిట్ అండి. చాలా అయితే మంచిగా ఉంది. G plus two అండి. ఈ ముప్పై రెండు ఈ ముప్పై తొమ్మిది గజాల్లోనే G plus two కట్టాడు ఓనర్ వచ్చేసి. నార్త్ వెస్ట్ కార్నర్ ప్రైస్ వచ్చేసి ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ నెగోషియబుల్ ఉంటుందండి. ఫార్టీ ఫైవ్ ల్యాక్స్ నెగోషియబుల్ అయితే ఉంటుంది. మీకు ఒకవేళ ఇంట్రెస్టెడ్ ఉంటే తక్కువ బడ్జెట్లో ఇల్లు కావాలని అనుకుంటే మన Odp Properties నెంబర్ని అయితే కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. అలానే మన దగ్గర commercial properties, villas, duplex houses, flats, openplots ఏమైనా అవైలబుల్గా ఉంటాయి. అలానే మీ ఇల్లు కూడా అమ్మాలనుకున్నా, కొనాలనుకున్నా, లేదు చాలా రోజుల నుంచి మా ఇల్లు పోవడం లేదు, కొత్త ఇల్లు అయినప్పుడు కూడా పోవడం లేదంటే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అటువంటి సదుపాయం కూడా Odp Properties అయితే మీకైతే అందించడం అయితే జరుగుతుంది. మరోసారి చెప్తున్నాను, ఇది వచ్చేసి thirty nine square yards, north west corner, G plus two, price వచ్చేసి ఫార్టీ ఫైవ్ ల్యాక్స్. లొకేషన్ పరంగా చూసుకుంటే టీకేఆర్ కాలేజ్కి దగ్గరలో ఉంటుందండి. టీకేఆర్ కాలేజ్ అంటే near to L B Nagar. L B Nagar నుంచి వెళ్తుంటే మనకి టీకేఆర్ కమన్ అనేది ఒకటి వస్తుంది. అక్కడి నుంచి వెళ్తే టీకేఆర్ కాలేజ్ అనేది ఒకటి వస్తుంది. ఆ లొకేషన్లో ఇల్లు అయితే ఉంది. Thank you.